ఇప్పుడు విస్తరణ అనేది మాట్లాడుకుందాం, extension of the India. So area వైజ్గా మనం తీసుకుందాం భారతదేశాన్ని. ఏరియా వైజ్గా అంటే in terms of area, nothing but వైశాల్యం అంటారు. వైశాల్యాన్ని బట్టి చూస్తూ ఉన్నప్పుడు భారతదేశం ఎన్ని స్క్వేర్ కిలోమీటర్లు ఉన్నది అని గతంలో చాలాసార్లు ప్రశ్న అడిగారు. 32,87,263 స్క్వేర్ కిలోమీటర్లతో ఉన్నది. దీన్ని మిలియన్ స్క్వేర్ కిలోమీటర్లు కనుక మనం తీసుకుంటా ఉంటే 32 లక్షలు కదా, 3.28 మిలియన్ రాసుకుందాం. 3.28 మిలియన్. ఒకసారి ప్రశ్నలు అడిగాడు అనమాట ఇది. తర్వాత వచ్చరికి పర్సంటేజ్ని బట్టి కనుక తీసుకుంటా ఉంటే 2.4% ఇన్ వరల్డ్ అనమాట. ప్రపంచంలో శాతం ప్రకారం 100% దేశాలని అనుకుంటే మన భారతదేశ శాతం ఎంత అంటే 2.4%. మూడు అంశాలు చెప్పాను, వైశాల్యం చెప్పాను, మిలియన్స్లో చెప్పాను, పర్సంటేజ్ చెప్పాను. ఇది ఒక పాయింట్గా పెట్టుకుందాం. నోట్ అని చెప్పేసి రెండు రాసుకోండి. ఇక్కడ ప్రశ్న అడుగుతున్నాడు ఏంటి సార్ అంటే మనకి కోస్టల్ బెల్ట్ ఉంది కదా, కోస్టల్ బెల్ట్. ఈ కోస్టల్ బెల్ట్ మొత్తం 9 రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నది. దీని యొక్క దూరం ఎంత అని చెప్పేసి అడుగుతున్నాడు. గతంలో అంటే 1970లో వచ్చినటువంటి లెక్కల ప్రకారం అయితే 7,516.7 కిలోమీటర్లు. ఇది డేటా పోయింది, లేదు. ఇప్పుడు కొత్త డేటా ఒకటి వచ్చింది. నేషనల్ హైడ్రోగ్రాఫిక్ ఆఫీస్ వాళ్ళు, తర్వాత సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు మనకి 2023-24లో ఒక డేటా ఇచ్చారు. అదెంత సార్ అంటే 11,098, అంటే 11,098. దీన్ని ఎలా బ్రేక్ చేసుకోవచ్చు సార్ అంటే 11 ఒకటి తీసేయండి ఏమొస్తుంది 10, 10 తర్వాత 9 8 అలా వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. ఇదేంటిది కోస్టల్ సంబంధించింది, ఇంక్లూడింగ్ the islands. ఇటుపక్క లక్షద్వీపులు, అటుపక్క అండమాన్ నికోబార్ దీవులు కలుపుకేని ఈ డిస్టెన్స్ వచ్చింది. మరి పైన తీసుకుందాం. పైన అంటే మనకి అంతర్జాతీయ సరిహద్దులకు సంబంధించినటువంటి అంశాన్ని మనం తీసుకోవాలి. ఇక్కడ అంతర్జాతీయ సరిహద్దును మనం తీసుకుంటా ఉన్నప్పుడు ఎంత ఉంటుంది సార్ అంటే మనకి 15,106.7 కిలోమీటర్లు ఉంటుంది. మూడు డేటాలు చెప్పాను నేను. మనం ఏం చేస్తామంటే అక్కడ ఒక డేటా, అక్కడ ఒక డేటా, ఇటు ఒక డేటా చదువుతాం మనం. ఎగ్జామ్ వాళ్ళకి ఎలాగని కన్ఫ్యూజ్ అవుతుంది. అందుకని ఇంటిగ్రేటెడ్గా నేను మొత్తం ఒకే దగ్గర పెడుతున్నాను. వైశాల్యం ప్రకారం భారతదేశం మొత్తం వైశాల్యం ప్రకారం తీసుకుంటా ఉంటే 32,87,263. తీర ప్రాంతాలు కనుక మనం తీసుకుంటా ఉంటే 11,098 కిలోమీటర్లు. అలాగే ఇంటర్నేషనల్ బోర్డర్ సరిహద్దు 7 దేశాలతో భారతదేశం సరిహద్దు పంచుకుంటూ ఉంటుంది. దానికి డిస్టెన్స్ ఎంత అంటే 15,106.7 కిలోమీటర్లు. ఇక్కడ నుంచి ప్రశ్న పడుతూ ఉంటుంది. కట్ చేస్తే భారతదేశ వైశాల్యాన్ని బట్టి మనకి 2.4%లో ఉన్నది భారతదేశ వైశాల్యం కనుక మనం తీసుకుంటున్నప్పుడు. ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల్లో చూస్తూ ఉన్నప్పుడు ఇండియా ర్యాంక్ ఎంత అంటే 7th ప్లేస్లో ఉంది.